అండి, welcome back my channel. చూస్తున్నారా, ఇక్కడ చూస్తుంటేనే నోరూరించే కమ్మనైన మెంతాకు రోటి పచ్చడి అండి. ఇది రోట్లో దంచాను, చాలా బాగుంటుంది. కొద్దిగా ఫీవరు ఇలా కోల్డ్ కఫ్ అలా అయినప్పుడు నోరు అంతగా బాగుండదు కదా, టేస్టీగా ఉండదు. అందుకని చెప్పి ఇలా చేసుకొని తింటే కనుక కమ్మ కమ్మగా నోటికి ఎంతో రుచికరంగా ఉండే ఈ మెంతాకు పచ్చడి ఎలా చేయాలో చూద్దాము మరి. చూడండి, నా వాయిస్ అయితే కొద్దిగంత కోల్డ్ అయింది, అందుకే చేస్తున్నాను ఈ పచ్చడి. ప్లీజ్ మీరు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, నా వాయిస్ అంతగా బాగలేదు, ఓకేనా? ఇప్పుడు ముందుగా ఒక కట్ట మెంతాకు తీసుకున్నాను, దాన్ని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. చూడండి, కొద్దిగా ఏమన్నా గడ్డి అలాంటివి ఉంటాయి కదా, ఇందులో ఆకుతో పాటు వచ్చినవి తరిగి పెట్టుకోవాలండి. చూడండి, సన్నగా చాప్ చేసుకోవాలి, ఎందుకంటే మనము వేయించుకుంటాం కదా, అది దంచినప్పుడు అంతా తీగలు తీగలుగా ఉండకుండా చాలా బాగుంటుందండి. చూసారా, అంతా క్లీన్ చేసుకొని ఇలా మనకి మనకి క్వాంటిటీ మీరు ఎంత ఎంతమంది ఉంటారో చూసుకొని తీసుకోండి. క్వాంటిటీ నేనైతే ఒక కట్ట తీసుకున్నానండి, మాకు సరిపోద్ది. ఇంట్లో వాళ్ళు ఉండేదాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. ఇలా అంతా తరిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకొని కొద్దిగంత మందంగా కొద్దిగా లావుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. మామూలుగా పచ్చళ్ళకి కొద్దిగంత లావుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి, మూడు టమాటాలు, ఎండుమిర్చి టేస్ట్కు అంటే కొద్దిగా కారానికి కొద్దిగా టేస్ట్కి అని సరిపడా తీసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి అందులో ఒక టూ టేబుల్ స్పూను కందిపప్పు వేస్తున్నానండి. టూ టేబుల్ స్పూను మినపప్పు వేసుకొని ఇందులో కొద్దిగంత ఒక టూ టేబుల్ స్పూను ధనియాలు ధనియాలు వేసుకొని స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్లో వేయించుకుందాం అన్నిటినీ. ఇలా వేసుకొని కలుపుకుంటూ బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే కనుక ఆ పచ్చి వాసన అనేది పోయి చాలా కమ్మగా ఉంటుంది. పక్కన తీసి పెట్టుకున్న కదా ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ఒక వెల్లుల్లి గడ్డ ఒక లావుది వేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఆ పచ్చి వాసన అనేది పోయి ఇందులో కొద్దిగంత జీలకర్ర వేసుకుందామండి. చాలా బాగుంటుంది జీలకర్ర వేస్తే, చాలా హెల్త్ కూడా మంచిది, డైజెషన్ అవుతుంది కాబట్టి. చూసారా, ఇలా అన్నిటినీ వేపుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు వీటన్నిటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూసారా, ఇలా వేగిపోతే సరిపోతుందండి మనకి.
ఇలా అన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందామండి, వన్ బై వన్. చూడండి, ఇప్పుడు అదే కడాయిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఇవి మూడిటిని వేసి వేపుకోవాలండి. ఇంకొద్దిగంత ఆయిల్ వేసుకొని బాగా మంచిగా మగ్గేంత వరకు బాగా వేపుకుందామండి. చూడండి, ఇలా అవుతుంది. ఇలా వచ్చేంతవరకు వేపుకుంటే కొంచెం నా వాయిస్ని బట్టి మీరు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే చాలా జలుబు చేసింది కాబట్టి చాలా గొంతంతా పోయింది. ఇప్పుడు అందులో మనం పక్కన తరిగి పెట్టుకున్నాం కదా కొత్తిమీర ఇంకా మెంతాకు, అది వేసుకొని ఇంకొద్దిగంత ఆయిల్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఆకు అనేది వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగంత చింతపండు వేసుకుందామండి. టేస్ట్ కోసం చాలా బాగుంటుంది చింతపండు వేస్తే. నేను రోట్లో దంచుకుంటున్నాను కాబట్టి పచ్చడి ఇలా గ్యాస్ బండ పైన పెట్టుకుంటానండి. కింద ఒక క్లాత్ వేసి ఈ బండని ఇలా పైన పెట్టి మనం దంచుకోవడం వల్ల కింద బండకు కానీ గెర్రులు కానీ ఇలా పడకుండా చాలా బాగా అంటే సేఫ్గా ఉంటుందండి. వీటన్నిటిని కొద్దిగంత వేడిగా ఉన్నప్పుడే దంచుకుంటే త్వరగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. వీటన్నిటిని బాగా దంచుకోవాలండి రోట్లో వేసి. చూడండి, పొడి చేసుకోవాలి బాగా. దంచాక ఇలా అవుతుంది. చాలా ఈజీ అండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం పక్కన వేపి పెట్టుకున్నాం కదా మెంతాకు, కొత్తిమీర, వీటన్నిటిని మెత్తగా దంచేసుకుంటే సరిపోద్దండి. ఎంతమందికి మీలో ఇలా రోట్లో పచ్చడి చేసుకొని తినడం చాలా ఇష్టం చెప్పండి. అసలు ఎంత కమ్మగా ఉంటాయంటే మా పిల్లలకి మేము ఒక వీక్లో ఒక టూ టైమ్స్ అన్న ఇలా పచ్చళ్ళు చేసి పెడుతూ ఉంటానండి. ఈ ఈ పచ్చడి రైస్లకే కాకుండా సంగటిలోకి తింటే కనుక అస్సలు ఎప్పుడు నా నాన్ వెజ్జే కాదండి, అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడుతూ ఉండాలండి పిల్లలకి. చాలా మంచిది ఇలాంటివి. మెంతాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూసారా, చూస్తుంటే నాకైతే చేస్తుంటేనే ఆ మంచి స్మెల్, ఆ అరోమాకి నోట్లో నీళ్ళు ఊరిపోయాయండి. ఇంకా మరి మీరు తప్పకుండా ట్రై చేస్తానని అనుకుంటున్నాను. ఎంతమందికి తెలుసండి ఇది మెంతాకు పచ్చడి? తెలిస్తే నాకు కామెంట్ చేయండి.
ఇందులో ఇలా రోట్లో పచ్చడంతా తీసాక కొద్దిగంత రైస్ వేసుకొని తింటే అసలు ఆ కమ్మదనమే భలే ఉంటుందండి. చూసారా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Please like and subscribe.